Hi friends, welcome back to Lakshmi vlogs. ఈరోజు మన ఛానల్లో వైట్ రైస్, అలాగే క్యాబేజీ పప్పు, అలాగే ఆమ్లెట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటి, వీటి తయారు చేసుకునే విధానం ఏంటో తెలుసుకుందామా ఫ్రెండ్స్. క్యాబేజీ పప్పుకి కావాల్సిన పదార్థాలు: క్యాబేజీ, కందిపప్పు కొంచెం, అలాగే పెసరపప్పు కొంచెం తీసుకున్నాను హాఫ్ గ్లాస్, అలాగే ఆయిల్, అలాగే 3 టమోటాలు, ఒకటి పెద్ద గడ్డ ఆనియన్ తీసుకున్నాను, అలాగే పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పులుపు కోసం నిమ్మకాయని తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా తీసుకున్నాను. అలాగే ఆమ్లెట్ కోసం 2 ఎగ్స్, మిరియాల పొడి, అలాగే మిర్చి, అలాగే ఆనియన్ని కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. తగినంత పసుపు, అలాగే తగినంత ఉప్పు వచ్చి బజ్జీలోకి అలాగే ఆమ్లెట్లోకి, అలాగే తగినంత కారాన్ని తీసుకున్నాను. అలాగే రైస్ కోసం 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకొని పెట్టుకున్నాను ఫ్రెండ్స్ రైస్ కోసం. ఇవి క్యాబేజీ పప్పుకి, ఆమ్లెట్కి, అలాగే రైస్కి కావాల్సిన పదార్థాలు.
ఇక్కడ క్యాబేజీని తీసుకొని క్యాబేజీ పైన ఉన్న దాన్ని తీసేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు దీన్ని కట్ చేసుకున్నామా ఫ్రెండ్స్. ఇక్కడ ఈ క్యాబేజీని కోసుకుందామా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ క్యాబేజీ పెద్దది రౌండ్గా ఉంది కదా, అలాగే గట్టిగా కూడా ఉంది. అందుకని దీన్ని 2 భాగాలుగా చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, చాకు పెట్టి కోస్తున్నా కూడా తెగడం లేదు అసలు, అంత గట్టిగా ఉంది ఫ్రెండ్స్. ఈ క్యాబేజీని 2 భాగాలుగా చేసుకుందామా ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా రౌండ్గా కట్ చేసేసాను చాకుతో. అది గట్టిగా ఉండే తలకి ఇంకా చేత్తోనే రెండుగా చీల్చేస్తున్నాను మధ్యలో. చూడండి ఎంత గట్టిగా ఉందో, చేత్తో పెట్టి చీల్చినా కూడా రావడం లేదు. ఇప్పుడు వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా వచ్చింది. ఈ విధంగా 2 విధాలుగా నేను కట్ చేసేస్తున్నాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ముందు దాని పైన ఉన్న గడ్డగా ఉన్న దాన్ని తీసేస్తున్నాను ఫ్రెండ్స్. అదిగోండి, అది ముడుంటుల్ల లాస్ట్లో, అది తీసేస్తున్నాను. అది చాలా గట్టిగా ఉంది, చాకుతో కోసినా కూడా రావడం లేదు ఫ్రెండ్స్. చూడండి ఎంత కష్టపడి తీసుకొని కోసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా మనం పొడవుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం ఫస్ట్. చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్ కోస్తూ ఉంటే. చూడండి, అలా పొడవు పొడవుగా కట్ చేసి మనం పెట్టుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఫస్ట్ పొడవు పొడవుగా సన్నగా మనం కట్ చేసేసుకొని అమలు పెట్టేసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇప్పుడు మనం పొడవు పొడవుగా కట్ చేసుకున్నాం కదా, వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నందుకు నేను ఒక పెద్ద బౌల్ని తీసేసుకున్నాను. దాంట్లో ఈ క్యాబేజీని చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకొని వేసుకున్నాం. ఎందుకంటే పెద్దగా చేసుకుంటే మెదగవు కదా, అందుకని చూడండి చిన్న చిన్న ముక్కలుగా సన్నగా మనం పొడవుగా కట్ చేసుకున్నాం ఫ్రెండ్స్ ఈ క్యాబేజీ మొత్తాన్ని. ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, క్యాబేజీ మొత్తం ఇలా మనం కట్ చేసేసుకున్నాం. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మనం పక్కన పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ వాటర్తో మనం ఈ క్యాబేజీ మొత్తాన్ని క్లీన్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ క్యాబేజీ మొత్తం మునిగేలా వాటర్ వేసుకొని ఈ యొక్క క్యాబేజీని మనం క్లీన్ చేసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ క్యాబేజీని చేతితో ప్రెస్ చేస్తూ వాటర్లో నుంచి డ్రిప్ చేస్తూ బాగా క్లీన్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? ఇలాగని క్లీన్ చేస్తే దీంట్లో ఉన్న డస్ట్ అంతా పోతుంది, అలా నీట్గా ఉంటుంది కూడా.
Friends, first time cabbage clean చేశాను కదా, వాటర్ అన్నీ షింక్లో పోసేసి ఇదిగోండి ఫ్రెండ్స్ ఈ విధంగా ఇక్కడ తీసుకొచ్చాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మళ్ళీ మనం సెకండ్ టైం కూడా ఒకసారి మనం క్యాబేజీ మొత్తాన్ని వాటర్లో డిప్ చేసేసి క్లీన్ చేసేసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి మరోసారి కూడా వాటర్ని పోసి నేను క్లీన్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇందాకున్న వాటర్ని వంపేసాను. ఇప్పుడు మళ్ళీ నేను వాటర్ని పోసి ఈ యొక్క క్యాబేజీ మొత్తాన్ని క్లీన్ చేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా హ్యాండ్తో బాగాని ప్రెస్ చేసేసి వీటిని బాగా చిలకొట్టేసి క్లీన్గా చేసేసి దాంట్లో ఉన్న మురికి డస్ట్ మొత్తం పోతుంది. క్యాబేజీ ఏమో తెల్లగానే కనిపిస్తుంది, కానీ దాంట్లో యొక్క మురికి అనేది కొంచెం ఉంటుంది ఫ్రెండ్స్. ఆ మురికిని బాగా మనం క్లీన్ చేసేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఆ నీళ్ళని వంపేసి నేను క్యాబేజీని తీసుకొచ్చేసాను. ఇప్పుడు ఈ క్యాబేజీని మనం ఉడికిచ్చే బౌల్లో వేసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ విధంగా నేను క్యాబేజీని ఆ బౌల్లో నుంచి వేరే బౌల్లో వేసేసుకున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ కందిపప్పుని అలాగే కొంచెం తీసుకున్న పెసరపప్పు మొత్తాన్ని నేను ఈ దీంట్లో వేసుకొని వాష్ చేసేస్తాను ఫ్రెండ్స్. ఇది వేరే కుక్కరు, ఇది ముక్కాలు గ్లాస్ కందిపప్పు కొంచెం పెసరపప్పు రెండింటిని మిక్స్ చేసేసాను, ఎందుకంటే బాగుంటుందని కొంచెం టేస్ట్ కోసం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ పెసరపప్పు కందిపప్పుని మనం వాష్ చేసేసుకున్నాం. ఓకేనా, వాటర్తో. ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ విధంగా నేను కందిపప్పు మొత్తాన్ని వాష్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? దీంట్లో ఉన్న డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది. నేను కందిపప్పే కాదు, ముక్కాలు గ్లాస్ కందిపప్పుని కాలు గ్లాస్ పెసరపప్పుని రెండింటిని వేసి 1 గ్లాస్ వేసాను ఫ్రెండ్స్. అది కొంచెం తక్కువైతే అందుకని మొత్తాన్ని నేను క్లీన్ చేసేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈ విధంగా క్లీన్ చేసి పెట్టి తెచ్చుకున్నాను కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం పెసరపప్పు అలాగే కొంచెం కందిపప్పును కూడా నేను యాడ్ చేశాను. రెండు మిక్స్ చేస్తే బాగుంటుందని. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మళ్ళీ మనం వీటిని ఇంకొకసారి క్లీన్ చేసేసి పెట్టేసుకుందాం. ఓకేనా? 2 or 3 or 4 times కానీ క్లీన్ చేస్తే ఈ యొక్క పప్పు అంతా బాగా క్లీన్ అయిపోతుంది. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈ విధంగా క్లీన్ చేసేసి నేను ఈ పెసరపప్పు మొత్తాన్ని తీసుకొచ్చి పెట్టాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, ఇప్పుడు నేను ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న క్యాబేజీ మొత్తాన్ని ఈ బౌల్లో వేసేసుకుంటున్నాను. ఇక్కడ మనం వాటర్ని యాడ్ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ పెసరపప్పు, కందిపప్పు అలాగే క్యాబేజీ ఉడికేంత వాటర్ని మనం యాడ్ చేసేసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ మనం 2 గ్లాసెస్ వాటర్ని తీసుకున్నాం కదా, అవి సరిపోతాయి. అలాగే మనం ఇక్కడ పచ్చిమిరపకాయల్ని యాడ్ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే కొన్ని ఎండుమిరపకాయలని కూడా నేను వేస్తున్నాను ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు మాత్రం నేను ఇక్కడ 3 తీసుకున్నాను. ఎండుమిరపకాయలు మాత్రం ఒక 8-9 దాకా తీసుకున్నాను. మొత్తం 13-14 మిరపకాయలని తీసుకున్నాను ఫ్రెండ్స్ ఈ పప్పు క్యాబేజీలోకి. ఈ విధంగా ఎండుమిరపకాయలని కూడా తుంచి వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇవన్నీ బాగా ఇవి పప్పులోకి అలాగే క్యాబేజీ మొత్తం కలిసేలా అన్నిటికీ కారం పట్టేలా వీటిని బాగా మిక్స్ చేసేసుకున్నాం ఒకసారి గెంటతో. ఇక్కడ మనం టమోటాని యాడ్ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ టమోటాకి పైనున్న రెడ్ గ్రీన్ కలర్లో ఉంది కదా లాస్ట్లో, అది రౌండ్గా కట్ చేసేసి దాన్ని పక్కన పెట్టేసుకొని ఇక ఈ టమోటాని యాడ్ చేసుకున్నాం. ఇక్కడ నేను 2 టమోటాలని వేస్తున్నాను. ఈ 2 టమోటాలు ఈ బజ్జీలోకి సరిపోతాయి. నేను వేసిన మిర్చి అలాగే టమోటాలు ఈ బజ్జీలోకి సరిపోతాయి ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడ పసుపుని యాడ్ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడ నేను హాఫ్ టీ స్పూన్ పసుపుని వేస్తున్నాను. ఎక్కువ వేస్తే పసుపు వాసన వస్తుంది. జస్ట్ హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ అన్నీ కలిసేలా ఒకసారి కలిపేసుకున్నాం. ఓకేనా? ఇక్కడ నేను ఆయిల్ని వేస్తున్నాను. ఈ ఆయిల్ ఎందుకు వేస్తున్నానంటే ఈ పప్పులో ఆయిల్ వేసిన బజ్జీలో కొంచెం కానీ ఉడికేటప్పుడు కానీ ఆయిల్ కానీ వేస్తే త్వరగా ఉడుకుతుంది, అలాగే త్వరగా మెత్తగా కూడా పప్పు అవుతుంది ఫ్రెండ్స్. అందుకని నేను 3 టీ స్పూన్స్ ఆయిల్ని వేసాను దీంట్లో. ఇక్కడ మనం మూత పెట్టేసుకుందాం. కుక్కర్ మూత టైట్గా కానీ పెట్టేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మూత పెట్టేసుకున్నాం. ఓకేనా? ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకున్నాం. ఇక్కడ మనం స్టవ్ ఆన్ చేసుకున్నాం కదా, ఈ స్టవ్ పైన మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న క్యాబేజీ, పప్పు, టమోటా అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా కుక్కర్లో. ఆ కుక్కర్ని ఈ స్టవ్ మీద పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఓకేనా?
ఫ్రెండ్స్, ఈ కుక్కర్లో ఉన్న క్యాబేజీ ఉడుకుతూ ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దీన్ని నేను 15 నిమిషాలు ఉడికిచ్చాను. 15 నిమిషాల తర్వాత ఇక్కడ కుక్కర్లో నుంచి హీజల్ రావడం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మొదటి హీజల్ వచ్చింది. ఇక్కడ రెండో హీజల్ కూడా వచ్చింది ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఆవిరికి ఎలా కనిపిస్తూ ఉందో హీజల్. చూడండి ఫ్రెండ్స్, ఇది రెండో హీజల్. నేను ఇక్కడ 3-4 గీజల్స్ దాకా వేసి బాగా ఉడికిచ్చాను ఈ పప్పుని. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ క్యాబేజీ పప్పు ఉడికిపోయింది. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మనం పోపు కోసం ఒక టమోటాని అలాగే ఒక ఆనియన్ని కూడా తీసుకున్నాం. వీటిని కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఈ విధంగా మనం కట్ చేసుకొని పెట్టేసుకున్నాం టమోటాని అలాగే ఆనియన్ని. అలాగే తిరగమాత కోసం ఎండుమిర్చిని కూడా గిల్లేసి పక్కన పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఎండుమిర్చిని గిల్లి పక్కన పెట్టుకున్నాను కదా, అలాగే కరింపాకును కూడా కొంచెం తూచి పక్కన పెట్టుకున్నాను. అలాగే పులుపు కోసం నిమ్మకాయని కూడా కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ క్యాబేజీ పప్పు ఉడికిపోయింది. ఈజలు ఉడుకున్న తర్వాత ఈజలు తీసేసాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా క్యాబేజీ పప్పు ఉడికిపోయింది. చూడండి ఎట్ట పొగలు కక్కుతుందో. క్యాబేజీ పప్పులో ఉన్న వాటర్ని ఇదిగోండి ఈ బౌల్లోకి నేను తీసి పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇన్ని వాటర్ వచ్చాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, పప్పులోని వాటర్ మొత్తం. అలాగే క్యాబేజీ పప్పు ఈ విధంగా ఉంది. ఇక్కడ మనం 2 టీ స్పూన్ల సాల్ట్ని యాడ్ చేసేద్దాం. ఈ పప్పులోకి రుచికి సరిపడే విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇక్కడ ముద్దకంతో మనం వెనిచ్చుకుందాం మెత్తగా. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఈ విధంగా మనం గట్టిగా దాన్ని పట్టుకొని ఆ యొక్క కడాయిని ఈ ముద్దకంతో ఈ పప్పు క్యాబేజీని వెనిచ్చేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా వెనిచ్చి పెట్టుకున్నాం మెత్తగా. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇది మెత్తపడిపోయింది. ఆన్ చేసుకుందాం. ఇక్కడ కడాయిని పెట్టేసుకున్నాం. ఈ కడాయిని హీట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను 3 టీ స్పూన్లకు సరిపడే విధంగా ఆయిల్ని వేశాను. ఈ ఆయిల్ బజ్జీలోకి సరిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఆయిల్ని హీట్ చేసేసుకున్నాం. ఇక్కడ ఆయిల్ హీట్ అయింది. పోపు దినుసులు వేసేసుకున్నాం. ఆవాలు, జీలకర్ర, పచ్చానగపప్పు, మినపప్పుని వేసేసుకొని వీటిని మనం దోరగా వేయించేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసేసుకున్నాము. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఎండుమిర్చిని అలాగే కరివేపాకుని కూడా వేసేసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్?
వీటిని దోరగా వేయించుకుందాం. ఓకేనా? బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు.
ఫ్రెండ్స్, ఇక్కడ బ్రౌన్గా వేగిపోయాయి. ఇప్పుడు మనం టమోటాలని ఇందులో యాడ్ చేసేసి కొంచెం దోరగా వేయించుకుందాం. ఫ్రెండ్స్, ఈ పోపు మొత్తాన్ని దోరగా వేయించుకుందాం. ఓకేనా? పచ్చివాసన పోయేంతసేపు దోరగా వేయించుకుందాం ఫ్రెండ్స్ వీటిని. ఫ్రెండ్స్, ఈ ఆనియన్ టమోటా పోపు మొత్తం దోరగా వేగిపోయింది. ఇందులో నేను క్యాబేజీ పప్పుని వేసేసుకుంటున్నాను. ఈ యొక్క పోపులో ఆల్రెడీ మనం ఇందాక మనము ఎనిచ్చి పెట్టుకున్నాం కదా క్యాబేజీ పప్పు, ఆ పప్పే ఫ్రెండ్స్ ఈ పోపులో యాడ్ చేసేసుకుంటున్నాను మొత్తాన్ని. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి పప్పు, క్యాబేజీ పప్పు అలాగే మనం వేసుకున్న వేయించి పెట్టుకున్న పోపు మొత్తం కలిసేలా ఒకసారి కలిపేసుకున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? ఇది చూడండి ఎంత చిక్కగా ఉందో. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇందాక పప్పు ఉడికిన తర్వాత క్యాబేజీ పప్పు వాటర్ని మనం తీసి పక్కన పెట్టాం కదా, ఆ వాటరే ఫ్రెండ్స్ ఇవి. వాటిని నేను యాడ్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఆ వాటర్లో ఎక్కువ రుచి ఉంటుంది, క్యాబేజీ రుచి అంతా, అందుకే వాటర్ని యాడ్ చేసేస్తున్నాను. ఇది ఒకసారి మనం కలిపేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ నిమ్మ దబ్బను పిండేసుకున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే పులుపు కోసం. కొంచెం మామూలుగా మనమైతే చింతపండు నానేసుకుంటాం కదా, నేను నానేయలేదు, నిమ్మకాయ తీసుకున్నాను. నిమ్మకాయ ఫ్లేవర్ ఈ పప్పులోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అందుకే హాఫ్ దబ్బ అయితే సరిపోతుంది. హాఫ్ దబ్బ నిమ్మరసం అనేది పులుపు సరిపోతుంది ఫ్రెండ్స్ ఈ క్యాబేజీ. ఫ్రెండ్స్, ఇదిగోండి ఇక్కడ ఈ క్యాబేజీ పప్పు ఉడుకుతుంది. ఇంకొక 2 నిమిషాలు కానీ ఉంటే బాగా ఉడికిపోతే దీన్ని దించేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇక్కడ క్యాబేజీ పప్పు ఉడికిపోయింది. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ క్యాబేజీ పప్పుని నేను సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, క్యాబేజీ పప్పు అనేది రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? ఉన్న క్యాబేజీ పప్పుని నేను పక్కకు తీసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను ఒక బౌల్ని తీసేసుకున్నాను. ఈ బౌల్లో నేను క్యాబేజీ పప్పుని పోసేసుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇదిగోండి, నేను ఎక్కువగా ఉందని వేడిగా చేతికి వేడిగా ఉంటుందని కొంచెం గెంటి తీసుకొని గెంటితో వేస్తున్నాను ఫ్రెండ్స్ ఈ క్యాబేజీ పప్పుని. ఫ్రెండ్స్, ఇదిగోండి కడాయిలో ఉన్న క్యాబేజీ పప్పు మొత్తం ఒక బౌల్లోకి ఇలా వంపేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను చూడండి ఈ విధంగా నేను వంపేసుకున్నాను ఈ క్యాబేజీ పప్పు మొత్తాన్ని. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతే ఫ్రెండ్స్, క్యాబేజీ పప్పు రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ మనం స్టవ్ ఆన్ చేసుకొని ఇక్కడ ఆల్రెడీ మనం కడిగి పెట్టుకున్నాం కదా రైసు నానబెట్టుకోవాలని, ఆ రైస్ని ఇక్కడ కుక్కర్లో పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? ఈ రైస్ని ఇక్కడ పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను రైస్ పెట్టి 10 నిమిషాలు అవుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ రైస్ కూడా హీసల్ వచ్చేసింది. ఇది ఇంకొక 10 నిమిషాలు ఉంటే అవురుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. రైస్ జస్ట్ ఒక 10 నిమిషాలు ఉంటే చాలు.
ఇక్కడ నేను ఆమ్లెట్ కోసం ఒక గిన్నె తీసుకున్నాను. అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ నేను హాఫ్ టీ స్పూన్ ఉప్పుని కూడా వేసుకున్నాను. ఇక్కడ హాఫ్ టీ స్పూన్ కారాన్ని కూడా నేను ఈ బౌల్లో వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను మిరియాల పొడిని తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఒక 10 నుండి 12 మిరియాలు చిన్న చిన్నవి, ఆ పొడిని కూడా ఇక్కడ యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను 2 టీ స్పూన్ల వాటర్ని మిక్స్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ యొక్క పసుపు, మిరప కారం, అలాగే మిరియాల పొడి, సాల్ట్ కరగాలని. ఇక్కడ ఒక చిన్న పచ్చిమిరపకాయ తీసుకొని ఇటు రౌండ్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్ ఈ ఆమ్లెట్లోకి. ఇక్కడ ఒక ఉల్లిపాయని తీసుకొని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఆ సన్న సన్న ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో నేను వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆమ్లెట్లోకి ఈ ఉల్లిపాయలు చాలా బాగుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్?
ఇవన్నీ మిక్స్ అయ్యేలా ఒకసారి కలిపేసుకున్నాం. ఈ పసుపు, ఉప్పు, ఆయిల్, అలాగే మిర్చి, అదే మిర్చి, ఆనియన్స్ అన్నీ కూడా, అలాగే గుడ్డును కూడా మనం వేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ కొట్టి పోసేసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫస్ట్ గుడ్డు. అలాగే ఇక్కడ నేను ఇంకో గుడ్డును కూడా తీసుకొని ఇలా పగలు కొట్టి పోసేస్తున్నాను ఈ యొక్క ఆనియన్లో. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో చూడండి, ఈ విధంగా నేను పోసేస్తున్నాను. ఇక్కడ ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని మనం కలిపేసుకున్నాం. ఈ ఎగ్లెస్, అలాగే ఆనియన్స్, మిర్చి, మొత్తం మిరియాల పొడి అంతా కలిపేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకున్నాం. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఈ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? ఈ ప్యాన్కి 3 టీ స్పూన్స్ ఆయిల్ని వేసేసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ఆయిల్ మొత్తం ప్యాన్కి స్ప్రెడ్ అయ్యేలా చేసుకున్నాం. అలాగే ఈ ఆయిల్ని కూడా మనం హీట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయింది. ఈ ఎగ్ యొక్క మిశ్రమాన్ని మొత్తం ఈ ప్యాన్లో వేసేసుకున్నాం ఆమ్లెట్ లాగా. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా వేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఆమ్లెట్ని కొద్దిసేపు కాల్చుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఈ ఆమ్లెట్ ఒకవైపు కాలిపోయింది ఫ్రెండ్స్. ఈ ఆమ్లెట్ని మనం మరోవైపుకి తిప్పేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇది చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ తిప్పుతుంటే ఆమ్లెట్ ఇరిగిపోయింది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఇరిగిపోయిందో. అయినా సరే దీన్ని కొంచెం సెట్ చేసేసుకున్నాం ఈ యొక్క కడాయి పైన. ఓకేనా ఫ్రెండ్స్? ఆనియన్ వేయడం వల్ల ఏమో నాకు తెలీదు, ఈ యొక్క ఆమ్లెట్ ఇరిగిపోయింది. దీన్ని చూడండి ఎలా సెట్ చేస్తున్నానో కలర్ఫుల్గా కనిపించేందుకు. ఇలాగే ఈ రెండో వైపు కూడా మనం కాల్చుకుందాం.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ నేను రెండో వైపు కూడా ఆమ్లెట్ కాలిపోయింది. ఇప్పుడు ఇరిగిపోయిన ఆమ్లెట్ని సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, అది తీస్తూ ఉంటే రావడం లేదు. చూడండి ఫ్రెండ్స్, ఈ ప్లేట్లో ఈ విధంగా నేను ఒక పక్కన పెట్టేసుకుంటున్నాను ఈ ఆమ్లెట్ మొత్తాన్ని. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా పెట్టేసుకున్నాం. మొత్తాన్ని తీసేసుకొని ఈ ఆమ్లెట్ మొత్తాన్ని ప్లేట్లో పెట్టేసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇక్కడ ఆనియన్స్ పలుకులు కూడా ఉన్నాయి. ఆనియన్స్ పలుకులు కూడా మొత్తాన్ని మనం వేసేసుకుందాం ఈ యొక్క కడాయి నుంచి పక్కకు తీసేసి. ఇంతే ఫ్రెండ్స్, ఆమ్లెట్ కూడా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇందాక రైస్ హేజులు వచ్చింది కదా, హేజులు వచ్చిన తర్వాత అవురుకునింది. అవురుకున్న తర్వాత ఈ విధంగా రైస్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ రైస్ని సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసేసుకుందామా ఫ్రెండ్స్. ఇక్కడ సర్వింగ్ ప్లేట్ తీసేసుకున్నాం. ఈ సర్వింగ్ ప్లేట్ తీసుకొని ఇక్కడ మనం స్టవ్ మీద పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. రైస్ని వేసేసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ సర్వింగ్ ప్లేట్లో రైస్ని మనం ఒక పక్కన వేసేసుకుందాం. మనం ఈ విధంగా రైస్ని సర్వింగ్ ప్లేట్లోకి వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? అలాగే కర్రీ కోసం ఇక్కడ నేను ఒక చిన్న బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్లో మనం చేసుకున్న క్యాబేజీ పప్పుని వేసేసుకుందాం ఈ కర్రీని. ఓకేనా ఫ్రెండ్స్? ఈ బౌల్ నిండా వేసేసుకుందాం ఈ కర్రీని. ఆ యొక్క పెద్ద బౌల్లో ఉన్నదంతా వేయలేము కదా ప్లేట్లో, అందుకే ఒక చిన్న కప్పులో తీసుకొని మనం కర్రీని వేసేసుకుందాం. ఇక్కడ మనం ఇందాక చేసి పెట్టుకున్నాం కదా ఆమ్లెట్, ఆ ఆమ్లెట్ని కూడా ఈ సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇందాక నేను తిరగ తిప్పుతుంటే ఎలా ఇరిగిపోయిందో ఆమ్లెట్. ఎలా ఉంటే అలా తీసి పెట్టేద్దామని చెప్పి రియల్గా తీసి పెట్టేశాను ఫ్రెండ్స్. చూడండి, ముక్కలు ముక్కలుగా అయిపోయింది. సరేలే, అలా ఉన్నా సరే మనమేగా తినేది అనుకొని ఇలా సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి చూడండి, క్యాబేజీ పప్పు, అలాగే ఆనియన్ ఆమ్లెట్, అలాగే వైట్ రైస్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, ఈ విధంగా ఈజీగా క్విక్గా చాలా త్వరగా చేసేసుకోవచ్చు. కాకపోతే కొంచెం ఓపిక ఉండాలి, అంతే ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం B.v. Lakshmi వ్లాగ్స్ని వాచ్ చేయండి friends. Thank you for watching my channel. Bye bye.